AR
ఇప్పుడైతే టైం 11 o'clock అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా లాస్యకి మా హస్బెండ్ నేను కూర్చొని ఇగో ఈ విధంగా చెప్పిస్తున్నాము.
హెర్క్యూల్స్ HER, HA కాదు.
ఏం సబ్జెక్ట్ ఇది?
ఇది ఇక్కడ బాగరే.
ఏం సబ్జెక్ట్ మమ్మీ?
Science
science.
Science.
Fry.
అంటే సైన్స్లోనే డిఫరెంట్గా సోషల్ సైన్స్ అంటే మోరల్ సైన్స్, అందుకే ఏం సబ్జెక్ట్ అని అడుగుతున్నాను. సో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇది థర్డ్ ఎగ్జాము.
HERCULES.
So అలా వెళ్తూ ఉంది.
L
యా, హోప్ మీ అందరికీ కూడా ఈ రోజు వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను.
C C C తర్వాత
ULES.
నచ్చితే please do like, share, comment and subscribe to my channel.
LES.
Take care, tata, bye. Next vlog అయితే రేపైతే పెట్టేస్తాను. Okay, bye. ఇంకా నైట్ అయితే 12 వరకు తనకి ఇంకా లెసన్ చెప్పించేసి, ఇంకా మేము రివిజన్ చెప్పించేసి ఇంకా పడుకున్నాము. దానికంటే ముందు ఇక్కడ అయితే నేను మింత్రాలో ఒకటైతే ఏమంటారు కార్గో అయితే ఆర్డర్ పెట్టాను. అది కొంచెం ఒక సైజ్ ఎక్కువ పెట్టాను, సరిపోతుంది అనుకున్నాను, కానీ మరీ చాలా అంటే చాలా లూజ్గా ఉంది, అందుకే మళ్ళీ రిటర్న్ పెట్టాను.
What భలే ఉంది.
సో అసలు యాక్చువల్గా ఇది చాలా ఇష్టంగా ఆర్డర్ చేశాను అనమాట. బట్ బ్యాడ్ లక్, ఎక్స్చేంజ్కి 30 సైజ్ లేకుండే అనమాట. సో రిటర్న్ పెట్టేస్తున్నాను.
32.
యా
హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my channel Swapna Talks. ఎప్పుడైతే మార్నింగ్ వ్లాగ్ అయితే చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ అయితే ఎప్పుడైతే లేసేసానో, లేసేసి ఇంకా లాస్యని అయితే లేపాను. అక్కడ చూడండి ఎలా పడుకుందో ఎగ్జామ్ పెట్టుకొని. సో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మనము వాళ్ళు చదువుకున్నవి మళ్ళీ రీవైజ్ చేపిస్తే ఏంటంటే కొంచెం ఎగ్జామ్లు ఏమన్నా వస్తే గుర్తుంటాయని నాది. బట్ లేవట్లేదు. Will try. Gas cleaning అయిపోయింది, రైస్ పెట్టాలి.
yeah, good morning friends. ఎక్కడైతే ఇంకా నేను లేసాక ఫ్రెష్ అప్ అయ్యాను. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ గ్యాస్ అంతా నాకు నీట్గా ఉండాలన్నమాట. కిచెన్ బండ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని, గ్యాస్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, ఫస్ట్ శంకలో ఉన్న అన్నీ నీట్గా విజిల్స్ అన్నీ క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. రైస్ కడిగి పెట్టేసి పాలు కూడా పక్కకు పెట్టేసి, ఇంకా ఆ తర్వాత మిగతా వర్క్స్ అంటే ఇంకా కర్రీకి ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే నా మార్నింగ్ రొటీన్ ఉంటుంది. నేను 7 o'clock, quarter to 6:55 అలా లేస్తాను. లేచిన తర్వాతకి ఇంకా 7 to 8 o'clock వరకు అంత నా వర్క్ అంతా ఫినిష్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా అయితే నేను
కమెంట్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చేసుకోకపోతే వెంటనే చేసేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేసేయండి.
కింద బెల్ ఐకాన్ కొట్టేయండి, మర్చిపోకండి.
యాక్చువల్గా డైలీ నైటే మిల్క్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట. బట్ ఇంక ఈరోజు మిల్క్ అయిపోయాయని తేలేదు. ఇక్కడైతే నేను బ్లాక్ టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే మార్నింగ్ లాస్యని లేపి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తనకి రివిజన్ మళ్ళీ చేపించామన్నమాట. ఇక్కడైతే నేను ఇంకా చూసారు కదా ఫేస్ పై నేను చెప్పాను కదా, ఈ సమ్మర్లో ఎవరైనా సరే ఒక ఐస్ ట్యూబ్ తీసుకొని ఈ విధంగా ఐస్ ట్యూబ్ అయితే ఫేస్ పై అప్లై చేసుకోవడం వలన ఏమన్నా హీట్ ఉన్నా కానీ మనకి హీట్ అంతా కూడా వెళ్ళిపోతుంది.
మా లాస్ట్ ఇయర్ మళ్ళీ మార్నింగ్ రివిజన్ అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ స్టార్ట్ చేసింది. బ్లాక్ టీ ఈరోజు మాకు.
సో ఇక్కడైతే బ్లాక్ టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
మార్నింగా? మార్నింగా?
యా, బ్లాక్ టీ చాలా బాగుంటుందన్నమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా అయితే నా మార్నింగ్ రొటీన్ ఉంటుంది. ఇంకా నేను అక్కడ కర్రీ ప్రిపేర్ చేసేసి టీ పెట్టేసి ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకేం లేదు, బయట అయితే అంత వాటర్ తోటి క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి ఇంక ఇల్లు కూడా చిమ్మేసి ఇంకా లాస్యన్ స్కూల్కి పంపించేసి తర్వాత ఇంకా నేను రెడీ అయ్యి 8:30 వరకు ఇంకా నేను స్టార్ట్ అయిపోతాను అనమాట. జస్ట్ అంత 10 minutes అంతే. నెక్స్ట్
హలో హలో
హాయ్.
బ్లాగ్లో అయితే
ఏమి?
సో హెయిర్ వాష్ చేసిన తర్వాతకి, హెయిర్ వాష్ చేసిన తర్వాత అదేంది వెట్గా ఉన్నప్పుడే మనం హెయిర్ అనేది కట్ చేయాలి అనుకున్నప్పుడైతే ఈ విధంగా కోమ్ చేసుకోండి నీట్గా.
నేను మీకు షేర్.
అయితే నేను జస్ట్ కింద కొంచెం మాత్రమే ఇంత లెంత్, అది ఎందుకోసము అంటే హెయిర్ గ్రోతింగ్ కోసం అయితే నేను ఈ విధంగా కట్ చేయాలి అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మంచిగా ఫ్రీజీ హెయిర్ లేకుండా కోమ్ చేసుకోవాలి. అంటే ఈక్వల్గా ఈక్వల్ కోసం నేను చేయట్లేదు, జస్ట్ కింద కొనాలు
డైలీ ఇలాగే ఉండదు కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
సుందర్ చంద్ర గడ్డి కాపాలి.
ఇక్కడైతే జస్ట్ లాస్ట్కి
ఈ విధంగా కింద లైట్గా కొంచెం తీసుకున్నాను.
ఈ విధంగా కింద లైట్గా కొంచెం తీసుకున్నాను.
కొన్ని కట్ చేసామంటే మనకి ఇంకా గ్రోతింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట, ఎక్కువ అన్నమాట.
యా, లైట్గా కట్ చేశాను.
లైట్గా కట్ చేశాను.
సో
అందుకోసం లైట్గా కట్ చేశాను.
మళ్ళీ కోమ్ చేద్దాం.
మళ్ళీ కోమ్ చేద్దాం.
సో హెయిర్ రీగ్రోతింగ్ అనేది బాగుంటుంది అనమాట. లైట్గా అంటే లైట్గా ఇంకొంచెం. ఎస్, సో యా, సో నా హెయిర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఈ లాక్మే సన్ స్క్రీన్ లోషన్ వచ్చేసి మనకి SPF 20 PA++++ అని అంటే దానికి మీనింగ్ ఏంటంటే మనకు సన్ నుంచి 2 టైమ్స్ ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ఇది. సో చాలా అంటే చాలా బాగుంది క్రీము. నేను యూస్ చేశాను కాబట్టి మీకైతే సజెస్ట్ చేస్తున్నాను. ఏం లేదు, ఇది ఎలా యూస్ చేయాలి అని అంటే మనకి ఇలా వస్తుంది కదా, సో అది లైట్గా కొంచెం తీసుకోండి, కొంచెం తీసుకుంటే చాలు. ఆల్ స్కిన్ వాళ్ళకైతే ఇది మంచిగా యూజ్ అవుతుంది ఈ విధంగా. ఓకే, ఈ విధంగా అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి అబ్జర్వ్ అయ్యే వరకు ఫేస్కి. అంతే. యా, చూడండి ఫేస్కి ఎంత బాగా అబ్జర్వ్ అయిందో. చాలా అంటే చాలా బాగుంది ఫేస్, మీకు కనిపిస్తుంది కదా. సో అబ్జర్వ్ అయిపోతుంది, ఆల్ స్కిన్ టైప్స్కి బాగుంటుంది అనమాట. సన్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఈ సమ్మర్కి అయితే నేను అందరికీ కూడా సజెస్ట్ చేస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇదైతే నేనైతే మింత్రాలో తీసుకున్నాను. నాకైతే ఇది యాక్చువల్ దీని కాస్ట్ వచ్చేసి 269, బట్ నాకు ఆఫర్లో వచ్చింది అయితే 140కి వచ్చేసింది అనమాట. సో డెఫినెట్గా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నాకు కూడా చాలా బాగా సూట్ అయిందనమాట నా స్కిన్కి. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, మీ స్కిన్కి కూడా సెట్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే, హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్, ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. SWAPNA TALKS. Until take care, bye, have nice to keep watching my channel. Tata.
ఇక్కడైతే ఇంకా కిచెన్లో వర్క్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే లాస్యను కూడా స్కూల్కి పంపించేసి నేను రెడీ అయ్యేసి నేను ఒక వీడియో అయితే షూట్ చేసి ఈ విధంగా నేను మొత్తం రెడీ అయిన తర్వాతకి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. బ్రెడ్ జామ్ అయితే తినేసి వెళ్తున్నాను ఈరోజు. హోప్ మీ అందరికీ కూడా నా మార్నింగ్ రొటీన్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna Talks. Until then take care, bye, have nice day, keep watching my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీకు ఏ కేటగిరీ టైప్ ఆఫ్ కేటగిరీస్ కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Take care, bye, have a nice day.
Hi. Yeah, జీవిత సత్యం ఒకటి చెప్పాలా? నోరు జారి ఎవరిని కూడా ఏమీ తెలిసి ఏది అనకండి. ఎందుకో తెలుసా? ఒకవేళ వాళ్ళు నిన్ను వదిలేసిన కాలం మాత్రం ఎవ్వరినీ వదలదు. కర్మ రూపంలో ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తుంది. సో అందుకే నోరు అదుపులో పెట్టుకుంటే మనకి మంచిది.